31/10/2023 తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం వల్ల ఏంటంటే ఒక ల్యాండ్ అంటే భూ హక్కుదారుడికి హక్కు నిర్ణయించే అధికారం టీఆర్ఓ అంటే టైటిల్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక తహసీల్దార్ స్థాయిలో ఏర్పాటు చేసి వారే ఒక రైతు తాలూకా హక్కులు నిర్ధారిస్తారు. ఆ నిర్ధారించిన దానికి దాని మీద ఎటువంటి అయినా అవకతవకలు ఉన్న తప్పని తోసిన అప్పీల్కి వెళ్ళాలంటే జిల్లా కలెక్టర్ స్థాయిలో మళ్ళీ ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఆ ట్రిబ్యునల్లో చేసుకోవాలి. ఆ ట్రిబ్యునల్లో ఒకవేళ కూడా తేడా వచ్చి పైకి వెళదామన్న సందర్భంలో హైకోర్టుకు అప్పీల్ చేసుకోవాలి. ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని అపాయింట్ చేయడం వల్ల వారే భూ హక్కులు కూడా నిర్ధారించడం జరగడం వల్ల ఇప్పుడు సామాన్య కక్షిదారికి దాని మీద ఈ తెలివితేటలు ఉన్న వారికి, భూస్వాములకి, అధికారులకి, తర్వాత న్యాయ దాని మీద దృష్టి ఉన్న వాళ్ళకి, బలము ఉన్న వాళ్ళకి లాభం చేకూరుతుంది. దాన్ని ఎన్నో ఆ తప్పుదారులు పట్టే అవకాశం ఉంది. దానికి ప్రలోభాలకు లోబడే అవకాశం ఉంది. కాబట్టి దానికి సామాన్య పేద, నిరుపేద, గిరిజన వర్గాలకు చెందిన వాళ్ళందరూ కూడా ఈ యాక్ట్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల నేను దాన్ని వారి తాలూకా భూములు కబ్జాకు లోబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయమని ఈ మా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ పోరాడుతున్నాం. ఈ యాక్ట్ వల్ల వచ్చిన నష్టం ఏంటంటే ఎక్కువ నష్టపోయేది గిరిజన, పేద, శ్రామిక, గ్రామీణ, ఆర్థిక బలం లేని వారు మాత్రమే బాధితులు. వారికి చట్టాల మీద అవగాహన లేకడం వల్ల మొత్తం అంతా చట్టం అంటే చట్టం మీద అవగాహన లేని ఒక టైటిలింగ్ ఆఫీసర్ గారి మీద అంటే తహసీల్దార్ స్థాయిలో వారి వల్ల ఎటువంటి పొరపాట్లు జరిగినా దాన్ని సరిదిద్దుకునే హక్కు సామాన్య పౌరుడికి కోల్పోతున్నాడు. ఒక సామాన్య పౌరుడు న్యాయం అర్థించడానికి కూడా అవకాశం లేని స్థితిలో హైకోర్టులోకి వెళ్ళగలడాని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఒక సామాన్యుడు హైకోర్టు దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం. అంచేత ఈ రద్దు చేస్తే ఈ పూర్వం ఈ హక్కుల నిర్ధారణ అనేది జరిగింది. ఏమైనా నష్టం జరిగితే హక్కుల నిర్ధారణ రెవెన్యూ వారు పాస్బుక్ ఇవ్వడంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి, అందరికీ తెలుసు. ఆ అవకతవకల మీద ప్రశ్నలు జరిగించడానికి కోర్టుకు వచ్చి కోర్టులో మన నర్సీపట్నం కోర్టుల్లోనే వేసుకునే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళకి ఆ అవకాశం ఇక్కడే లభిస్తుంది. ఆ అవకాశాన్ని పూర్తిగా కోల్పోయి హైకోర్టు లెవెల్కి వెళ్ళిపోతున్నప్పుడు దానికి పేదలకు న్యాయం ఎలా జరుగుతుంది? అంచేత ఈ చట్టం కూడా ఎటువంటి న్యాయ నిపుణులతో కానీ ఎటువంటి సమావేశం కానీ ఏదీ లేకుండా రాత్రికి రాత్రే వచ్చింది కాబట్టి చీకటి చట్టంగా వర్ణించడం జరుగుతుంది. కాబట్టి ఈ చీకటి చట్టాన్ని రద్దు చేసి ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ఈ న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ అందులో భాగంగా ఈరోజు ఆర్డీఓ గారికి మా వినతి పత్రం సమర్పించి దీనికి సంబంధించిన కావలసిన సహాయ సహకారాలు అందించి పై అధికారులకి ఈ రద్దు విషయమే మా ఆందోళన తెలియజేస్తారని సభాముఖంగా కోరుతున్నాం. దానికి మీడియా మిత్రులు కూడా సహకరిస్తే ఈ చట్టాల గురించి మరింత అవగాహన నేర్పించి దీని రద్దుకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా కోరుతున్నాం.
ఒక హక్కు, భూ హక్కు తాలూకా ఒక మీ తాలూకా ఒక భూమికి ఎకరా భూమి ఉంది ఒక రైతుకి ఎకరా భూమికి రెవెన్యూ రికార్డులో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక 50 సెంట్లో 20 సెంట్లో తప్పుగా నమోదు చేస్తాడు. ఆ తప్పుగా నమోదు చేసింది ఆయనకి ఆ 50 సెంట్లకే హక్కు వస్తుంది. మిగతా 50 సెంట్లు ఏమైపోతుందో తెలియదు. ఆ విషయం రైతుకు తెలియాలంటే ఇది ఆన్లైన్ చేయరు. దీనికి ఒక గెజిట్ పబ్లికేషన్ ఉండదు, దీనికి ఒక పట్టా ఇవ్వడం జరగదు. దీని మీద ఈ హక్కు కోల్పోయిన సంగతి రైతుకి తెలియడమే తెలియదు. ఆ తెలియకుండా అతను ఉండిపోతాడు. ఈ అప్పీల్ చేసుకోవాలంటే పోనీ తప్పు జరిగింది అని అప్పీల్ చేసుకునేది ఒక 2 నెలల్లోపు చేసుకోవాలి. ఈ 2 నెలల లోపల కూడా అతనికి తెలియదు, ఎలా చేసుకోగలడు? అలా చేసుకోకపోవడం వల్ల ఆయనకి సివిల్ కోర్టుకు వెళ్ళి వాదించుకుందామంటే ఈ చట్టంలో సివిల్ కోర్టుకి ఎటువంటి పరిధి లేదు. ఈ కేసు తీర్పుల మీద, టైటిలింగ్ ఆఫీసర్ గారు ఇచ్చిన తీర్పుల మీద ఎటువంటి నిర్ణయం తీసుకునే అధికారం సివిల్ కోర్టులకు లేవు. ఆ సందర్భంలో ఒక అజ్ఞాని, ఒక నిరక్షరాసి, ఒక పేద అణగారిన గిరిజన రైతులు ఎలా ఈ యాక్ట్ గురించి తెలుసుకుని వారి తాలూకు హక్కులు కాపాడగలరు? ఆ కాపాడుకోలేరు కాబట్టే ఈ సివిల్ కోర్టుల రైట్ను పునరుద్ధరించాలి. ఈ యాక్ట్ చట్టవిరుద్ధము, రైతులకు సంక్షేమం కాదు, ల్యాండ్ హక్కుదారులకు సంక్షేమం కాదు కాబట్టి రద్దు చేయమని కోరుతున్నాం.